వాళ్ళకి మన సోమిరెడ్డి అన్న ఎప్పుడు పాలకుడుగానే ఉంటాడు. మనకన్నీ కూడా అన్ని మన కష్ట సుఖాలు చూస్తాడు, మన అన్ని సంక్షేమ పథకాలు అందిస్తాడు. ఎల్లా ఎప్పుడు కూడా మన సోమిరెడ్డి అన్న మన సర్వేపల్లికి పాలకుడుగానే ఉంటాడు.
ఎన్ని గంటలకు వస్తారా? ఎక్కడ
కొంచెం కొంచెం పిల్లలు ఎండ.
అటు వస్తున్నారా? సరే, అటైతే నేరుగా అటే హైవే మీదనే అయ్యప్ప గుడి కాడికి వచ్చేసింది. అయితే హైవే మీదనే వచ్చేసి టౌన్లో లేకుండా.
వీడియో ఇస్తారు చదవబాక.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, డౌన్.
ఓ ఆమె
సంక్షేమ పథకాలు అందరికీ కూడా పేద అసాద అన్ని అన్ని వర్గాల ప్రజలకి అంది అందిస్తాడు. ఈ ఈ మా ప్రభుత్వం ఎల్ల ముప్పై సంవత్సరాల దాకా ఉంటుందని అన్న అన్న చేసే సంక్షేమ పథకాలు చూసి పక్క పక్క వాళ్ళు ఓర్చుకోలేక ఎన్నో విధాలుగా కూడా అనుకొని అందరూ కూడా ఒక ఒక కుటుంబంలాగా వచ్చేస్తారు. వాళ్ళు కూడాను మన సంక్షేమ పథకాలు కరెక్ట్గా అందించి అందరం కూడా కష్టపడి ప్రజలందరికీ అంది అందేటట్టుగా సేవ చేసి భాగ్యాన్ని అన్న కలిగిస్తాడు అందరికి కూడా.
లేదా అమ్మా రోజా, బుల్లెట్ దిగిందా లేదా?
చెప్పు,
ఎన్నో మాటలు మాట్లాడే మా నాయకుడిని లోకేష్ బాబుని కానీ చంద్రబాబు నాయుడు కానీ చాలా మాటలు మాట్లాడావు. ఇప్పుడు ఎక్కడికి పోయా ఆ నోర్లన్నీ నేను అడుగుతున్నా. ఇప్పుడు ఆ నోర్లన్నీ నోరు ఎత్తటం లేదా?
అసలు కనపడుతుంది.
మమ్మల్ని మాట్లాడినంత కీలంగా మేము మాట్లాడలేట మాట్లాడలేమని కాదు, మాకు ఉన్నాయి నోర్లు, మేము బుద్ధి చెప్తాము. కానీ మా సంస్కారం మీలాగా చండాలంగా మాట్లాడే సంస్కారం మాది కాదు. ఎప్పుడు వచ్చిందో పార్టీలకు అది కాదు. బుల్లెట్ దిగిందా లేదా?
స్టార్ట్.
నా పేరు హేమలత, తిరుపతి పార్లమెంటు కార్యదర్శురాలు మహిళని. మాకు టీడీపీ గెలిచినందరికీ శుభాకాంక్షలు. ఎన్టీఆర్ విగ్రహానికి పాలాభిషేకం చేసాము, కేక్ కటింగ్ చేసుకున్నాము, మా నాయకులు అందరం సెలబ్రేషన్ చేసాము. మా టీడీపీ వచ్చిన తర్వాత మహిళలకు అందరికీ మళ్ళీ ప్రాణం లేచి వచ్చినట్టు అయ్యింది. టీడీపీ అయిన ఈ ఐదు సంవత్సరాలు మహిళలు చాలా ఇబ్బందులు పడ్డారు, చాలా ఇబ్బందులు కూడా పెట్టారు. రోడ్డు మీద మహిళ ఒకలే ఒక్కరుగా నడవలేకపోయింది. ఇప్పుడు తలెత్తుకొని రేత్రి పన్నెండైనా ఒంటి గంట అయినా మహిళ ఒక్కగా రోడ్డు మీద వెళ్ళగలుగుతుంది. అంటే అంత గౌరవిస్తాడు, ఇంటికి పోయినా కూడా అంత గౌరవంగా మాట్లాడతాడు. మా మహిళలు అంటే, మా సర్వేపల్లి మహిళలు అంటే అంత గౌరవం లేకుండా పోయాము మేము. మేము టీడీపీ తరఫున పోరాడుతున్నామని మమ్మల్ని ఏ విధంగా కీలనం చేసి మాట్లాడారు. మీరు వైఎస్ఆర్ వైఎస్ఆర్ నాయకులందరూ కలిసి మమ్మల్ని మాట్లాడారు. మేము ఆ రోజు ఎందుకు మాట్లాడలేకపోయామంటే పరిస్థితులు బాగలేక కాదు, మా నాయకుడు మా నాయకుడు అధికారంలో లేడని చెప్పి మేము గమ్ముగా ఉన్నాం. ఈ రోజు మా నాయకుడు చంద్రమోహన్ అన్న గెలిచిన మెజార్టీ మీద గెలిచినా కూడా మమ్మల్ని మీరు ఏమి మాట్లాడబాకండి, ఏమి వద్దని చెప్పి మాకు చెప్పాడు. కానీ మేము మా సంస్కారం, మా నాయకుడు చంద్రమోహన్ అన్న సంస్కారం అది కాదు. మాకు గౌరవంగా అన్నీ నేర్పించాడు. మేము పద్ధతిగా ఎలా మాట్లాడాలని కూడా చెప్పాడు. ఇప్పుడు కూడా మా నాయకుడు చంద్రమోహన్ అన్న ఏది వద్దు, ఏమి మాట్లాడబాకండి అనుకుంటే అను అన్నారని గమ్ముగా వదిలేయమన్నాడు. కానీ మేము మా నాయకుడు మళ్ళీ మాకు వచ్చాడు, మా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ గెలిచారు. మేము ఈ ఐదు సంవత్సరాల మహిళలు నలిగిపోయినందువల్ల మళ్ళీ మా మహిళలు మళ్ళీ గౌరవంగా ఎక్కడైనా జాబ్ చేయగలరు, మా మహిళలు తలెత్తుకొని తిరగలుగుతారు. మా బగబగ బాండే సూర్యుని చూడు, మా సోమిరెడ్డి చేతుల సత్తా చూడు.